హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Telangana వంటలు బీబీకే. ఈ రెసిపీ చూసే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఈరోజు చేసుకోబోయే రెసిపీ chapala nilvva pachadi. ఇది 2 నెలల వరకు నిల్వ ఉంటుందండి. ఇలా పర్ఫెక్ట్ కొలతో చెప్తాను, చేసుకోండి. అరకిలో చేప ముక్కల్ని చిన్నగా కట్ చేసుకొని ఒక పేపర్ మీద ఆరబెట్టుకోండి. అందులో ఉన్న వాటర్ అంతా డ్రై అయిపోయేంత వరకు ఆరబెట్టుకోండి. ఇలా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ పీసెస్ని ఒక్కొక్కటిగా వేసుకోండి. ఆయిల్లో లో ఫ్లేమ్లో పెట్టుకోండి గ్యాస్ని. పెట్టుకొని ఈ పీసెస్ అన్నీ వేసుకోండి. ఈ పీసెస్ని మనం ఆరబెట్టుకున్నాం కదా, వాటర్ అంతా డ్రై అయిపోయింది కదా, అందుకోసమే ఆయిల్లో వేస్తే ఒకటికొకటి అంటుకోవట్లేదు, ఇలా విడివిడిగా ఉంటాయి. చూడండి, ఇలా విడివిడిగా వస్తాయి, ఒకటికొకటిగా అంటుకోకుండా ఉంటుంది. ఇలానే వేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం బ్రౌన్ కలర్ రాగానే ఒక స్ట్రైనర్లోకి తీసుకొని ఒక బౌల్లో వేసుకోండి. ఇలా మిగతాయి కూడా మరొక వాయిలో వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో, ఆయిల్ కొంచెం ఎక్కువ అనిపిస్తే తీసి పక్కన పెట్టుకోండి, సరిపడా ఆయిల్ ఉంచుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక స్పూను ఆవాలు వేసుకోండి, ఒక స్పూను జీలకర్ర వేసుకోండి, 2 ఎండుమిరపకాయలను చిన్నగా చుంచి వేసుకోండి. ఇప్పుడు ఇలా వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఆయిల్ కొంచెం చల్లని తర్వాత పొట్టు తీసిన వెల్లుల్లిని వేసుకోండి, ఒక 8. కొన్ని వెల్లుల్లిని దంచుకొని కూడా వేసుకోండి. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇందులో వేసుకున్న ఉప్పు కారం సరైన కొలతలతో వేసుకోండి. ఇలా ఒక టీ గ్లాస్ తీసుకొని ఒక టీ గ్లాస్ నిండా కారం వేసుకోండి. అదే గ్లాస్తో సగం గ్లాసు సాల్ట్ వేసుకోండి. ఇవి పర్ఫెక్ట్ కొలతలండి. ఇలా సగం గ్లాస్ వేసుకోండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. కారం ఉప్పు స్పైసీకి తగినట్టు ఉంటుంది. ఒక స్పూను ధనియాల పౌడర్ వేసుకోండి. ఒక అర స్పూను జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకోండి. ఒక పావు స్పూను గరం మసాలా వేసుకోండి. ఇది ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. ఇప్పుడు ఒకసారి మొత్తం కలుపుకోండి. ఆయిల్లో మొత్తం ఉప్పు కారం కలిసేటట్టు కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న fish చేపల ముక్కలని వేసుకోండి. వేసుకొని ఒకసారి కలుపుకోండి మొత్తం. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక నిమ్మకాయలో సగభాగం తీసుకొని ఇందులో రసాన్ని వేసుకోండి. ఇలా వేసుకొని ఒకసారి మళ్ళీ ఒకసారి కలుపుకోండి. కలుపుకున్నారంటే చేపల నిల్వ పచ్చడి రెడీ అయినట్టే. ఈ పచ్చడిను 2 నెలల వరకు నిల్వ ఉంచుకోవచ్చు. 2 నెలల వరకైనా కూడా చాలా బాగుంటుంది. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.